ఈ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయించామన్నమాట. ఈ డ్రెస్ని బర్త్డే కని స్టిచ్చింగ్ చేయించాము. ఇది చూడండి, క్లాత్ అయితే తీసుకొని నెట్టెడ్ క్లాత్, మళ్ళీ లోపల వచ్చేసి షైనింగ్ క్లాత్ 3 స్టెప్పులు వేపించి కుట్టించాము. షైనింగ్ క్లాత్, ఇది నెట్టెడ్ క్లాత్ అంబ్రిల్లా పెట్టి కుడితే ఏమైందంటే ఇచ్చుకొని లేదనమాట. మళ్ళీ నేనేం చేశానంటే ఒక 5 మీటర్ల దమ్ముని కుచ్చుపెట్టి కుట్టాను. బాగా ఇమ్మగా ఉంటుందిలే అని చెప్పి 5 మీటర్లు తెప్పించి ముందు స్టిచ్చింగ్ అయితే అంబ్రిల్లా ఇదిగో అది అట్టే ఉంచాను. ఉంచి మళ్ళీ పైన ఏంటంటే ఇదిగో చూడండి ఇలా కుట్టాను అనమాట. కుట్టి ఇదిగో ఇది డిజైనరు ఫ్లవర్ల క్లాత్ ఇది ఇలా బర్త్డే కానీ మా అమ్మాయి కుట్టించుకుంది అనమాట మా వదిన దగ్గర. చాలా బాగుంది వేసుకుంటే, నాకైతే బాగా నచ్చింది. లైట్ వెయిట్గా ఉంది, మంచి క్లాత్, సిల్క్ క్లాత్ ఎప్పటికి పాడవదు అన్నమాట ఎన్ని సంవత్సరాలు ఉన్నా. ఎందుకు వీడియో పెడుతున్నానంటే ఇప్పుడు మీకు ఎవరికన్నా ఐడియా ఉంటే ఇలా క్లాత్లు తీసుకొని ఈ మోడల్లో కుట్టించుకుంటారని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇది మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో మంచి మంచి పెడుతూనే ఉంటాను. రకరకాల వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగుంది డ్రెస్ అయితే చాలా బాగుంది. లైట్ కలరు, ఫ్లవర్స్ తిక్కు, క్లాత్ కలర్ ఏమో లైటు బ్లూ కలరు, అదే సీ గ్రీన్లో ఫ్లవర్స్, మంచి ఫ్లవర్స్. చీరకైనా చాలా బాగుంటుంది ఈ క్లాత్. మళ్ళీ రెండో డ్రెస్ వచ్చి ఇదిగో ఇది ఒకటి తీసుకున్నది. అది అక్కడ తగిలిచ్చింది ఒకటి. 4-5 డ్రెస్సులు ఉన్నాయి అన్నమాట. ఇది కూడా వేసుకుంది. నా దగ్గర ఫోటో అయితే తీయలేదు నేను, టైం లేక. ఇదొకటి, ఇదొకటి, ఇదిగో ఇదిగో ఈ బర్త్డేకి ఇదిగో ఇదొకటి, 4 డ్రెస్సులు తీసుకుంది అనమాట. ఇది కూడా బాగుంది. ఇవన్నీ కలిపి ఒకరోజు వీడియో చేస్తాను.